ఇప్పుడు నడిచేటి కాలంలో దినదినం కామాంధులకు NIZAMABADలో ఉండేటి ఖలీల్వాడి అడ్డాగా అయితాంది. ఈడ ఉండేటి దవాఖాన్లకు చూపించుకొని పోయే ఆడోళ్లకు రక్షణ లేకుండా పోతుంది. ఆడోళ్ళ ముచ్చట్ల జరిగే గలీజ్ గలీజ్ పనులకు NIZAMABAD జిల్లా అడ్డా లెక్కగా మారుతాంది. మొన్నటికి మొన్న ఖలీల్వాడిలో ఉండే ఓ స్కానింగ్ సెంటర్లో పనిచేసే కామాంధుడు ఆడకొచ్చే ఆడోళ్ళ జీవితాలతో ఆడుకొని అడ్డంగా బుక్కైన ముచ్చట మరవక ముందే ఇదే NIZAMABAD జిల్లాలో ఉండే ఓ డాక్టర్ కాని డాక్టరు కామవాంఛల భాగోతం కూడా బయటపడ్డది. గిట్లా దేవుడి లెక్కల చేతులెత్తి మొక్కేటి పవిత్రమైన డాక్టర్ వృత్తులలో పనిచేసుకుంటా ఈ గలీజ్ పనులు చేసినాక బట్టెవాజ్గాలకు సర్కారు వాళ్ళు గట్టిగానే బుద్ధి చెప్పారు. ఇక ఈ కాడి నుండి గిట్లాంటి గలీజ్ పనులు ఇంకా ఓలు చేయరని ఇక్కడ పబ్లిక్ అనుకున్న లోపలనే అదే ఖలీల్ వల్ల ఇంకో బట్టెవాజ్గాడి భాగోతం బయటపడ్డది. ఖలీల్వాడిలో ఆడోళ్ళకు వచ్చే రోగాలను మంచిగా నయం చేసేటి ఓ డాక్టర్ అమ్మ దగ్గర సూచించుకునేందుకు పోయిన ఓ ఆడబిడ్డకు టెస్టులు రాసింది గా డాక్టర్ అమ్మ. అయితే గాడనే పనిచేసే గీ బట్టెవాజ్ కామాంధుడి కండ్లు గా ఆడబిడ్డ మీద పడ్డాయి. ఇక ఎట్లయినా ఆమెను లొంగ తీసుకోవాలని గాడి లోపట్లున్న ఉండే కామాంధుడికి ఆశ పుట్టేది. ఇక గాడి ముచ్చట తీర్చుకోనికి ఆడకొచ్చిన ఆడబిడ్డతోని సిగ్గు లేకుండా ఎట్లా మాట్లాడుతున్నా మీరే చూడుర్రి.
ఒకటి ఒకటి రేపు ఎట్లా చూస్తాను, రేపు ఎట్లా చూస్తాను, రేపు ఎట్లా చూస్తాను, రేపు ఎట్లా చూస్తాను, రేపు ఎట్లా చూస్తాను. ఎందుకుంటారు? ఓటీలో కంపల్సరీ అని, ఓటీలో కంపల్సరీ అని, ఓటీలో కంపల్సరీ అని. ఆ ఉద్దేశం ఎందుకుంటుంది? ఆ ఉద్దేశం ఎందుకుంటుంది? అందరి దగ్గర ఉండదు కదా. ఇక్కడ టచ్ అయిన వాళ్ళు, ఇక్కడ టచ్ స్టార్ట్, ఇక్కడ టచ్ అయిన వాళ్ళు, ఇక్కడ టచ్ స్టార్ట్, ఇక్కడ టచ్ అయిన వాళ్ళు, ఇక్కడ టచ్ స్టార్ట్, ఇక్కడ టచ్ అయిన వాళ్ళు, ఇక్కడ టచ్ స్టార్ట్. వచ్చేసి వచ్చేసి వెళ్దాం. ఓయ్.
చూసిర్రు కదా ఎట్లా మాట్లాడుతుండో. మరి గాల ఇంట్లో ఉండే ఆడోళ్ళ మీద కూడా ఓలకైనా మనసై గిట్లనే చేస్తే ఊరుకుంటాడా గీ సిగ్గు తప్పినోడని పబ్లిక్ అనుకుంటుర్రు. సిగ్గు శరం లేకుండా ఆడబిడ్డల జీవితాలతోని ఆడు ఆడుకునే గిట్లాంటోళ్ళకు ఆడోళ్ళ రోగాలు మంచిగా నయం చేసే డాక్టర్ అమ్మల దవాఖాన్లలో ఎందుకు పెట్టుకుంటారో అస్సలు సమాజ్ అవుతలేదు పబ్లిక్ కూడా. ఆడబిడ్డలకు ఉండే పరిశీలనతోని చేయించుకునే స్కానింగ్లు, ఎక్స్రేలు, ఈసీజీలు ఇంకా గిట్ల ఎన్నో పరీక్షలు చేసే తాన గిట్లాంటి బట్టెబాజ్గాలను పెట్టుకొని వాళ్ళ దవాఖాన్ల ఇజ్జత్ తీసుకునే కాకుండా అమాయకమైన ఆడబిడ్డల జీవితాలను నాశనం చేసుకుంటా వాళ్ళతోటి ఆడుకుంటారు ఇట్లాంటి బట్టెవాజ్గాలు.
గిది గిట్లుంటే కొన్ని కొన్ని దవాఖాన్ల పనిచేసే ఆడోళ్ళకు కూడా ఆడ ఉండేటి మేనేజర్లు, మార్కెటింగ్ మేనేజర్లు, ఇంకొంతమంది స్టాఫోళ్ళు కూడా గిట్లనే కథలు పడుతున్నారని ఎరుకైతాంది. గిది గిట్లని నడిస్తే ఆడోళ్ళ పరిస్థితి ఏందని పబ్లిక్ పరిశాన్ అవుతారు. ఇక పోతే గిప్పటిదాకా చూసిన బట్టెవాస్ గాడు గా ఆడబిడ్డతోటి పడ్డ కథలు ఇంకా ఓలతైనా పడ్డాడా, ఇంకా ఆడి కథలు ఏమైనా ఉన్నాయా అనే ముచ్చట్ల ఎరుకవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూనే ఉండుర్రి మన R S nine news.